హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to our channel. ఈ ఫిబ్రవరి నెలలో సీఎం చంద్రబాబు నాయుడు గారు అమలు చేయబోతున్నటువంటి ప్రభుత్వ పథకాలకు సంబంధించిన వివరాలు అయితే వచ్చాయి. వాటి గురించి వన్ బై వన్గా క్లియర్గా అయితే తెలుసుకుందాము. సో ముందుగా చూసుకున్నట్లయితే ఫిబ్రవరి నెలలో ఇవ్వాల్సినటువంటి పెన్షన్లను ఒకరోజు ముందుగానే ఇచ్చారనమాట. సో మనకు నిన్నటి రోజునైతే పంపిణీ అయితే జరిగింది జనవరి 31వ తేదీన. సో ఈరోజు ఫిబ్రవరి 1 సెలవు కాబట్టి ఈరోజు పంపిణీ అయితే లేదు. సో తిరిగి మళ్ళీ కూడా ఫిబ్రవరి 2వ తేదీ సోమవారం నాటికి ఈ యొక్క పెన్షన్ల పంపిణీ అనేది క్లోజ్ అవుతుందండి. సో పెన్షన్ లబ్ధిదారులు ఎవరైతే ఉన్నారో సో ఈ యొక్క ఫిబ్రవరి 2వ తేదీ లోపల పెన్షన్ అనేది తీసుకోండి. ఇకపోతే మనకు ఈ ఫిబ్రవరి నెలలో కొత్త పెన్షన్లకు సంబంధించి అవకాశం అయితే ఇచ్చారు. సో ఈ యొక్క కొత్త పెన్షన్లు కూడా ఎవరైతే డయాలసిస్ రోగులు అయితే ఉన్నారో వారికి సంబంధించి అయితే అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. సో వారికి సంబంధించినటువంటి అప్లికేషన్స్ జరుగుతాయి. అలానే మనకు ముఖ్యంగా స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించినటువంటి ఎవరైతే ఉన్నారో భర్త చనిపోయినటువంటి స్త్రీలు, అంటే భర్త ఆల్రెడీ పెన్షన్ పొందుతూ ఆ పెన్షన్ పొందుతూ ఎవరైతే చనిపోయినటువంటి భర్త ఉన్నారో వారికి మహిళ కనుక ఉండినట్లయితే, అంటే భార్య కనుక ఉండినట్లయితే సో వారికి సంబంధించి ఈ యొక్క స్పోర్ట్స్ కేటగిరీ కింద పెన్షన్లు అనేటివి ఇస్తారనమాట. సో వీటి మీద కూడా అప్లికేషన్స్ అనేవి జరుగుతున్నాయి. అలానే మనకు ప్రతి జిల్లా నుంచి 200 కొత్త అప్లికేషన్స్ అంటున్నారు కదా ఈ యొక్క పెన్షన్లకు సంబంధించి. ముఖ్యంగా ఈ 200 కొత్త అప్లికేషన్స్లో కూడా దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు, దివ్యాంగులు, వికలాంగులు, క్యాన్సర్ రోగులకు అవకాశం అయితే ఇచ్చారు. ఇందులో మీరు చూసుకున్నట్లయితే ఆల్రెడీ దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులు ఎవరైతే డయాలసిస్ రోగులు ఉన్నారో సో వారికి సంబంధించి అయితే ఖచ్చితంగా అప్లికేషన్స్ అనేటివి ఈ నెలలో జరగబోతున్నాయి. సో నేను తప్పకుండా ఆ ఇన్ఫర్మేషన్తో ఉన్నటువంటి వీడియో అనేది తప్పకుండా చేస్తాను. కాకపోతే ఈ వీడియోలో మనము ఫిబ్రవరి నెలలో అమలు కాబోతున్నటువంటి ప్రభుత్వ పథకాల గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి అన్నింటినీ వన్ బై వన్గా టచ్ చేస్తూ వెళ్తాను, ఓకేనా. సో ఇలా కొత్త పెన్షన్లకు సంబంధించిన అప్లికేషన్స్ అనేవి జరుగుతున్నాయి. సో వాటికి సంబంధించినటువంటి ప్రూఫ్స్తో సహా నేను ముందు రోజుల్లో మీకు వివరంగా అయితే తెలియజేస్తాను. సో ఇవి తప్ప కొత్త పెన్షన్లకు సంబంధించి ఇంకా ఎలాంటి ఇన్ఫర్మేషన్ లేదు, విడో పెన్షన్స్ కూడా లేదు. అలానే ఈ యొక్క వృద్ధాప్య పెన్షన్స్ కాదు, అదేవిధంగా దివ్యాంగులు, వికలాంగులకు సంబంధించినటువంటి పెన్షన్లలో కూడా అవకాశం అనేది ఇవ్వలేదు. కేవలం దీర్ఘకాలిక వ్యాధిగ్రస్తులకు సంబంధించి స్పోర్ట్స్ కేటగిరీకి సంబంధించిన వాళ్ళకి మాత్రమే పెన్షన్లకు అవకాశం అయితే ఇచ్చారు, ఓకేనా. సో ఇది కొత్త పెన్షన్లకు సంబంధించినటువంటి సమాచారం. ఈ ఫిబ్రవరి నెలలో అమలు కాబోతున్నటువంటి మెయిన్గా ఈ పథకం అనేది అమలు కాబోతుంది. సో ఇది ఓకేనా. సో నెక్స్ట్ చూసుకున్నట్లయితే రేషన్ పంపిణీ యథావిధిగా రేషన్ బియ్యము, చక్కెర, సో తదితర వస్తువులతో అయితే కొనసాగుతుందన్నమాట. ఇది రేషన్ పంపిణీకి సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్. నెక్స్ట్ చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి ఒక గుడ్ న్యూస్. సో మనకు ఈ ఫిబ్రవరి నెలలోనే రైతుల యొక్క ఖాతాలకు 6,000 రూపాయలు వస్తుందండి. ఒకటి వచ్చేసి అన్నదాత సుఖీభవ పథకం ద్వారా 4,000 రూపాయలు, ఇంకోటి వచ్చేసి pm Kisan ద్వారా 2,000 రూపాయలు అయితే వస్తాయన్నమాట.
సో ఇక్కడ అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి ప్రస్తుతానికి ఎలిజిబుల్ లిస్ట్ అనేది అప్డేట్ కాలేదు. సో ఎలిజిబుల్ లిస్ట్ అప్డేట్ అయినప్పుడు నేను తప్పకుండా సపరేట్ వీడియో అయితే చేస్తాను, స్టేటస్ ఓపెన్ అయింది చెక్ చేసుకోమని. సో మనకు ఇక్కడ ఈ ఫిబ్రవరి నెలలో రైతుల యొక్క ఖాతాలకు ఫిబ్రవరి 15వ తేదీనైతే సో ఈ యొక్క అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించినటువంటి మూడో విడత పేమెంటు, అలానే పిఎం కిసాన్కి సంబంధించి 22వ విడతకు సంబంధించినటువంటి పేమెంట్ అనేది విడుదల కావడం జరుగుతుంది అనమాట. సో నేను తప్పకుండా వీడియో అనేది వస్తుంది. సో ఈ వీడియోలో మాత్రము మనము ఈ యొక్క పిఎం కిసాన్కి సంబంధించి స్టేటస్ ఎలా చెక్ చేసుకోవాలి, బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరు ఉందా లేదా ఎలా చూసుకోవాలనేది చెప్తాను చూడండి. బెనిఫిషరీ లిస్ట్ మాత్రం అప్డేట్ అయ్యి ఉందన్నమాట పిఎం కిసాన్కి సంబంధించి. సో ముందుగా పిఎం కిసాన్ వెబ్సైట్లో బెనిఫిషరీ లిస్ట్ మీద క్లిక్ చేయాలి. క్లిక్ చేసిన తర్వాత ఇక్కడ మన యొక్క స్టేట్ అయితే సెలెక్ట్ చేసుకోవాలి. తర్వాత సో మీరు ఏ జిల్లాకు సంబంధించిన వాళ్ళు సెలెక్ట్ చేసుకోండి. అదేవిధంగా మీ మండలాన్ని సెలెక్ట్ చేసుకోండి. తర్వాత మీ విలేజ్ అనేది సెలెక్ట్ చేసుకోండి. సెలెక్ట్ చేసుకున్న తర్వాత గెట్ రిపోర్ట్ మీద క్లిక్ చేయండి. సో గెట్ రిపోర్ట్ మీద క్లిక్ చేసినట్లయితే బెనిఫిషరీ లిస్ట్ అనేది వస్తుంది. సో ఇక్కడ చూసారు కదా, బెనిఫిషరీ లిస్ట్ వచ్చింది. సో ఫస్ట్ వచ్చేసి 50 పేర్లు అయితే ఉంటాయి. సో ఇక్కడ ఆ 50 పేర్లలో మీ పేరు లేకపోతే 2 నెంబర్ క్లిక్ చేయండి, కిందకు వచ్చి సో నెక్స్ట్ పేజ్ అనేది ఓపెన్ అవుతుంది. ఇలా పిఎం కిసాన్కి సంబంధించి బెనిఫిషరీ లిస్ట్లో ఫస్ట్ మీ పేరు ఉందా లేదా చూసుకోండి. బెనిఫిషరీ లిస్ట్లో మీ పేరు ఉండినట్లయితే మీరు ఈకేవైసీ వేశారా లేదా చూసుకోవాలి. సో ఈకేవైసీ వేశారా లేదా తెలుసుకోవడం కొరకు నో your status మీద క్లిక్ చేయాలి. సో క్లిక్ చేసిన తర్వాత పిఎం కిసాన్కి సంబంధించి మీరు రిజిస్టర్ అయినప్పుడు మీకు ఒక రిజిస్ట్రేషన్ నెంబర్ అనేది అలాట్ అయి ఉంటుంది అనమాట. ఆ రిజిస్టర్ నెంబర్ అనేది ఇక్కడ ఎంటర్ చేయాలి. ఎంటర్ చేసిన తర్వాత ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ని క్యాప్చా కోడ్లో ఎంటర్ చేసి గెట్ ఓటీపీ కొట్టినట్లయితే మొబైల్ నెంబర్కి ఓటీపీ అనేది వెళ్తుంది. సో మొబైల్ నెంబర్కి ఓటీపీ వెళ్ళినప్పుడు ఆ ఓటీపీని వెరిఫై చేసుకున్నట్లయితే మీ స్టేటస్ చూపిస్తుంది. అంటే మీరు బ్యాంక్కి ఆధార్ సీడింగ్ చేసుకుని ఉన్నారా, ఈకేవైసీ చేసుకుని ఉన్నారా, లాస్ట్ ఇన్స్టాల్మెంట్ పడిందా లేదా అనేది చూపిస్తుంది. ఈ మూడు ఆప్షన్స్ ఏవైతే ఉన్నాయో అవి గ్రీన్ మార్క్లో ఉంటేనే మీకు ఈ 22వ విడతకు సంబంధించినటువంటి పేమెంట్ అనేది సో విడుదల కావడం జరుగుతుంది. సో కాబట్టి ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోండి, ఈకేవైసీ వేస్తేనే మీకు డబ్బులు, లేకుంటే రావు. ఎందుకంటే ఈకేవైసీ మ్యాండేటరీ అనేది సో ప్రతి ఇన్స్టాల్మెంట్కి సంబంధించి రైతు లైవ్లో ఉన్నారా లేదా, సో ఈ యొక్క వ్యవసాయం చేస్తున్నారా లేదా అనే దాని కొరకు ఈ యొక్క ఈకేవైసీ అనేది మ్యాండేటరీ చేసి ఉన్నారు. సో ఇక్కడ మనకు అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఇదే అన్నమాట. సో అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి కూడా ఈకేవైసీకి నేమ్స్ అనేవి వస్తాయి. సో నేమ్స్ వచ్చినప్పుడు ప్రతి ఒక్కరు కూడా ఈకేవైసీ అనేది వేస్తేనే అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడో విడత 4000 రూపాయలు అయితే వస్తాయి, లేదంటే రావు. సో ఇక్కడ మనము ఇక్కడ కూడా సేమ్ నో your status మీద క్లిక్ చేసి రైతు యొక్క ఆధార్ నెంబరు అండ్ ఇక్కడ కనిపిస్తున్నటువంటి క్యాప్చా కోడ్ని క్యాప్చా కోడ్లు ఎంటర్ చేసేసి సెట్ చేసినట్లయితే సో మనకు ఈ స్టేటస్ అనేది ఓపెన్ అవుతుంది. సో ప్రస్తుతానికైతే స్టేటస్ అనేది ఓపెన్ కాలేదు వీడియో చేస్తున్నటువంటి ఈ సమయానికైతే. సో ముందు రోజుల్లో ఓపెన్ అవుతుంది, నేను తప్పకుండా తెలియజేస్తాను. రైతులకు సంబంధించి ఈ నెలలోనే 6000 రూపాయలు రైతుల యొక్క ఖాతాలకైతే వస్తాయి. అన్నదాత సుఖీభవ పథకానికి సంబంధించి మూడో విడత అలానే మనకు పిఎం కిసాన్కి సంబంధించి 22వ విడత. సో ఈ యొక్క ఇన్ఫర్మేషన్ అయితే రైతులకు. ఇప్పుడు ఇల్లు లేని పేదలకు సంబంధించి ఒక చిన్న సమాచారం ఏంటంటే, సో రాష్ట్రంలో పేదలందరికీ ఇల్లు క్యాబినెట్ అయితే కీలక నిర్ణయం తీసుకుందనమాట. రీసెంట్గా జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో అక్కడ ఏం చెప్పారంటే, రాష్ట్రంలో 2029 నాటికి అర్హులైనటువంటి పేదలందరికీ శాశ్వత గృహాలు అందించడమే కూటమి ప్రభుత్వం లక్ష్యమని గృహ నిర్మాణ శాఖ మంత్రి కొలుసు పార్థసారథి గారు అయితే తెలియజేశారండి. సీఎం చంద్రబాబు నాయుడు గారి అధ్యక్షతన జరిగినటువంటి క్యాబినెట్ మీటింగ్లో అయితే కీలక నిర్ణయాలు అయితే తీసుకున్నారు. సో అందులో భాగంగా చూసుకున్నట్లయితే 7,50,000 మందికి ఇల్లు అనేటివి 2029 నాటికి అందిస్తామని చెప్తున్నారు. 2.50 లక్షల మందికి ఇళ్ల స్థలాలు కేటాయింపు అనేది జరుగుతుంది. 2.61 లక్షల మందికి జూన్ నాటికి లబ్ధిదారులకు ఇల్లు పూర్తి చేసిస్తామని చెప్తున్నారు. సో ఇలా ప్రభుత్వం అయితే ఒక పర్టికులర్గా టార్గెట్ అనేది పెంచిందనమాట. సో ఈ ఉగాది నాటికి 5 లక్షల గృహ నిర్మాణాలు అనేటివి ప్రారంభిస్తామని చెప్పింది. సో వాటి మీద కూడా అప్డేట్స్ అనేటివి వస్తూ ఉన్నాయన్నమాట. ఇకపోతే ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగానికి సంబంధించి ఎవరైతే డిసెంబర్ 31వ తేదీ లోపల 2025 డిసెంబర్ 31వ తేదీ లోపల దరఖాస్తులు అనేటివి చేసుకునే ఉన్నారో సో వారికి సంబంధించి అయితే సో మనకు ఎలిజిబుల్ లిస్ట్ అనేది రిలీజ్ కాబోతుంది ఈ మంత్లో. అంటే మీ యొక్క ఇంటి దగ్గరకు వచ్చి ఫొటోస్ క్యాప్చర్ అనేటివి చేసుకుని ఉంటారు కదా, జియో ట్యాగింగ్ అంటారు దాన్ని. సో దాన్ని చేసినటువంటి వాళ్ళకి సంబంధించి ఎలిజిబుల్ లిస్ట్ అనేది సో మనకు ఓపెన్ కాబోతుందండి. ఈ మంత్లోనే ఓపెన్ చేస్తారంట. సో ఎలిజిబుల్ లిస్ట్ వచ్చినప్పుడు మీరు ఎలిజిబుల్ అయినట్లయితే ఈ ప్రధానమంత్రి ఆవాస్ యోజన గ్రామీణ విభాగంకి సంబంధించి అయితే, అదేవిధంగా housing for all scheme కింద అయితే సో మీకు ఇల్లు శాంక్షన్ అవుతుంది. ఇక్కడ ఏంటంటే ఇల్లు స్థలం అనేది మనకు ఉండాలి. స్థలం ఉండి గ్రామీణ ప్రాంతాల వాళ్ళైతే ఇంటి నిర్మాణం కొరకు ఇక్కడ డబ్బులు అనేటివి రావడం జరుగుతుంది అనమాట. టోటల్గా 2,50,000 రూపాయలు అయితే సో వస్తాయన్నమాట. ఈ పథకం కూడా మనకు ఈ నెలలోనే స్టార్ట్ కాబోతుంది. సో ఓకేనా. సో ఈ పథకాలు అయితే ఉన్నాయండి. ప్రస్తుతానికి ఉన్నటువంటి సమాచారం ప్రకారము ఏవే పథకాలు రైతులకు సంబంధించి అన్నదాత సుఖీభవ, పిఎం కిసాన్ అయితే ఉన్నాయి. అలానే ఇక్కడ పేదలకు సంబంధించి హౌసింగ్ సంబంధించి అయితే ఉన్నాయన్నమాట. అలానే మరికొన్ని కార్యక్రమాలు అయితే ఉన్నాయి, వాటి గురించి కూడా మాట్లాడుకుందాము. సో మనకు వచ్చేసి ఈ ఫిబ్రవరి 2వ తేదీన ఆధార్ స్పెషల్ క్యాంపులు అనేవి జరుగుతున్నాయి అన్నమాట. సో మీ ఆధార్లో మార్పులు ఏమైనా చేసుకోవాలనుకుంటే సో మీకు దగ్గరలో ఉన్నటువంటి స్వర్ణ గ్రామం, స్వర్ణ వార్డు సిబ్బందికి సంబంధించి ఒక సచివాలయం అయితే ఉంటుందన్నమాట. సో అక్కడికి వెళ్ళి మీరు ఈ యొక్క ఆధార్ కార్డుకి సంబంధించి ఏదైనా చేంజెస్ చేసుకోవాలనుకుంటే చేసుకోవచ్చు. ఫిబ్రవరి 2 నుంచి 6వ తేదీ వరకు మొదటి విడత ఆధార్ క్యాంప్ అనేది ఉంటుంది. రెండో క్యాంప్ వచ్చేసి ఫిబ్రవరి 16 నుంచి సో మరియు ఫిబ్రవరి 20వ తేదీ వరకు అయితే సెకండ్ ఆధార్ క్యాంపులు అనేవి ఇస్తారు. ఈ ఆధార్ క్యాంపుల వల్ల యూజ్ ఏంటంటే మీరు ఉచితంగా ఆధార్ సర్వీసులు అనేవి పొందవచ్చు అనమాట. ఓకేనా. మీకు దగ్గరలో ఉన్నటువంటి సచివాలయం అయితే అడగండి, ఆధార్ క్యాంపులు అయితే జరుగుతున్నాయి. ఇకపోతే మనకు ముఖ్యమైన కార్యక్రమాల్లో భాగంగా ఆధార్ క్యాంపులు అయితే విన్నాము. అలానే sadarem slots సంబంధించినటువంటి ఇన్ఫర్మేషన్ వస్తుంది. అలానే మనకు ముఖ్యంగా ఇక్కడ ప్రభుత్వం నుంచి అందించేటువంటి ప్రభుత్వ పథకాల్లో భాగంగా కొన్ని కొన్ని పథకాలకు సంబంధించి అంటే టైలర్లకు సంబంధించి Adarana 3.0 స్టార్ట్ అవుతుందనే సమాచారం అయితే ఉంది. అలానే నేతన్నలకు సంబంధించి ఉచితంగా కరెంట్ అనేది అందిస్తామని చెప్పి సమాచారం అయితే వచ్చి ఉంది. సో వీటి మీద ముందు రోజుల్లో ఇన్ఫర్మేషన్స్ అనేవి వస్తాయి, తప్పకుండా తెలియజేస్తాను. సో మీరు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ సింబల్ని ఆల్ నోటిఫికేషన్తో ఆన్లో పెట్టుకోండి. సో ఇవన్నీ కూడా గ్యాదర్ చేసినటువంటి ఇన్ఫర్మేషన్, జెన్యున్ ఇన్ఫర్మేషన్స్ ఇవన్నీ కూడా జరుగుతాయి. సో జరుగుతాయి కాబట్టి నేను మీకు ఈ వీడియో అయితే చేశానన్నమాట. సో మీరు మన ఛానల్ రెగ్యులర్గా ఫాలో అవుతున్నాండి. ఇలా మీకు ప్రభుత్వ పథకాలకు సంబంధించి యాక్యురేట్గా ఉన్నటువంటి ఇన్ఫర్మేషన్ అనేది పబ్లిష్ చేస్తాను. సో ఓకేనా, thank you for watching. వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు అందరికీ కూడా షేర్ చేయండి. మరొక ఇంపార్టెంట్ వీడియోతో మీ ముందుకైతే వస్తాను.